నిజంగా మీరు వాళ్ళని ఇంకా ప్రేమిస్తున్నారా? వాళ్ళ వల్ల బాధపడుతున్నారా? మీ Ex మళ్ళీ మీ జీవితంలోకి రావాలంటే ఇదే సరైన వీడియో. ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు మీ ఎక్స్ని తిరిగి ఆకర్షించడంలో Law of Attraction ఎలా ఉపయోగించాలి, మీరు చేసే పొరపాట్లు ఏమిటి, మరియు నిజంగా ఎప్పుడు ఎలా వారిని తిరిగి పొందవచ్చు. కొంతమంది ఇలా బాధపడుతూ ఉంటారు, వాళ్ళు నన్ను పూర్తిగా దూరం చేశారు, నేను ఇంకా వారిని ప్రేమిస్తున్నాను, ఇప్పటికీ వాళ్ళు తిరిగి వస్తారా రారా? ఇందుకు సమాధానం అవునే అంటాను. కానీ అది మీ ఆలోచనలు, భావాలు, శక్తిపై ఆధారపడి ఉంటుంది. మీరు వారిని తిరిగి కోరుకుంటే కూడా లోపల వాళ్ళు రారేమో అనే భయం ఉంటే వారిని రిపిల్ చేస్తుంది. వాళ్ళు ఖచ్చితంగా రారు. డిటాచ్ అవ్వడం నేర్చుకోండి. వాళ్ళు తిరిగి రావాలంటే మొదట వారిని మెంటలీ వదిలిపెట్టాలి. వదిలిపెట్టిన వారే మనకి తిరిగి వస్తారు. తగిలిపడిన వారికి ఎవరూ రారు. ఎటువంటి చర్యలు తీసుకోవద్దు. No tension, no checking their status. ప్రతిరోజు 5 నిమిషాలు కళ్ళు మూసుకుని ఇలా ధ్యానం చేయండి. వాళ్ళు నన్ను సంతోషంగా గుర్తు చేసుకుంటున్నారు, నేను కూడా ఆ శాంతిని ఫీల్ చేస్తున్నాను అని. మీరు చెప్పిన విధంగానే డిటాచ్ అయ్యాను సార్, కానీ వాళ్ళని మర్చిపోలేకపోతున్నాను అని అంటారు. దానివల్ల నాకు బరువు, బాధ ఇంకా ఉంది అని. దానికి సమాధానం, మీరు వాళ్ళను మర్చిపోవాలి కాదు, కానీ మీ బాధను హీల్ చేయాలి. ఎందుకంటే మీరు ఇచ్చే వాయిస్ ముఖ్యం. బాధతో మీరు అట్రాక్ట్ ఏదీ చేయలేరు. ఇంకోలా, వాళ్లకు నన్ను కావాలనే ఫీలే లేదు, వాస్తవంగా ఇది వర్కౌట్ అవుతుందా లేదా అని క్వశ్చన్స్ ఉంటాయి. దానికి నేను ఇచ్చే సమాధానం, లా ఆఫ్ అట్రాక్షన్లో మనం ఎవరిని ప్రేమిస్తున్నామో కన్నా మనం ఎలాంటి భావనతో ఉన్నామో ఎక్కువ ముఖ్యం. మీరు ప్రేమ భావంతో ఉంటే అదే వేలో వారు కూడా మీ వైపు లాగబడతారు. రాత్రి పడుకునే ముందు మీ ఇద్దరూ మాట్లాడుకుంటున్నట్లు ఇమాజిన్ చేయండి. వాళ్ళు మీ చేతిని పట్టుకుని ఇలా అంటున్నట్లుగా విజువలైజ్ చేయండి, నన్ను వదలకు, నిన్ను చాలా మిస్ అయ్యాను ఇప్పటికే, ఇలా. అప్పుడు గుండెల్లో గాఢంగా ఫీల్ చేయండి. Thank you universe అని తెలపండి. ఇది ఖచ్చితంగా జరిగిపోతుంది. ఎవరైనా మన జీవితం నుండి వెళ్తారు అంటే దానికి ఒక కాస్మిక్ రీజన్ ఉంటుంది. వారు తిరిగి వస్తే అది బాగుండొచ్చు, కానీ మీ శాంతి వాళ్ళపై ఆధారపడకూడదు. మీరు నిజంగా అట్రాక్ట్ చేయాలంటే మీరు సంతోషంగా, ఉత్సాహంగా ఉండాలి, వాళ్ళు లేకపోయినప్పటికీ.
ఇప్పటికీ మీ గుండెల్లో వారు ఉన్నారా? అయితే ఈ వీడియో నిజంగా మీకు మార్గం చూపుతుంది. కామెంట్లో రాయండి, "I am ready to attract my true love back" అని. మీ ప్రశ్నలు, డౌట్స్ కామెంట్లో పెట్టండి. దానిపైనే నెక్స్ట్ వీడియో వస్తుంది. ఇప్పటి వరకు మనలో ఉన్న డౌట్స్, బాధ గురించి మాట్లాడుకున్నాం కదా. వీటిని హీల్ చేసి ఎలా ప్రేమను పొందాలో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ఒకరు మనని నిజంగా ప్రేమిస్తున్నారా లేక మనం వాళ్ళని ఎక్కువగా ప్రేమించామా అన్నది బ్రేకప్ తర్వాతే తెలుస్తుందండి. మీ గుండె కొట్టుకునే ప్రతిసారి ఒక్కసారి అయినా వాళ్ళను గుర్తు చేసుకుంటున్నారా? అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసమే. నిజంగా మీరు మీ ఎక్స్ లవర్ని తిరిగి ఆకర్షించాలనుకుంటే ఈ వీడియో మొత్తం చూడండి. నీవు ఇప్పటి వరకు చేసిన చిన్న తప్పులే వాళ్ళను మిమ్మల్ని దూరం చేస్తూ ఉంటాయి. మనుషుల ప్రేమ అన్నది ఒక రిలేషన్ కాదు, అది ఒక మెంటల్ హ్యాబిట్. వాళ్ళతో ఉన్నంతకాలం మన మెదడు ప్రీతి, ఆశ, ఆనందం అనే హార్మోన్లతో అట్రాక్ట్ అయిపోతుంది. బ్రేకప్ తర్వాత ఆ డ్రగ్స్ లేకపోవడం వల్లే మనకు నిద్ర పట్టడం లేదు, తినడం లేకపోవడం ఇలాంటివి జరుగుతుంది. అది ప్రేమ దూరమైంది కాదు, అలవాటు పోయిన బాధ. దాన్ని మీరు అర్థం చేసుకోగలిగితే మీరు వాళ్ళని సరిగ్గా ఆకర్షించగలుగుతారు. Universe observe energy, not emotions. ఈ వీడియోలో నేర్చుకోవాల్సిన మొట్టమొదటి టెక్నిక్ డిటాచ్ కావటం. అవును, మీరు ప్రేమిస్తున్నారు, కానీ ఇప్పుడు మీరు ఆ ప్రేమపై అబ్సెసివ్గా ఉండటం వాళ్ళను రీపెల్ చేస్తుంది. No tension, no calling, no social media checking. మీరు వారిని వదిలేస్తేనే వాళ్ళు మిమ్మల్ని మళ్ళీ చూడాలని అనిపిస్తుంది. ఇలా చేయండి. ఇది ఒక 3 రోజుల టాస్క్. 3 రోజుల పాటు కంప్లీట్ సైలెన్స్, ప్రతిరోజు 10 నిమిషాల ధ్యానం. వాళ్ళు నన్ను మనస్ఫూర్తిగా గుర్తు చేసుకుంటున్నారు, నేను వారిని శాంతి పంపిస్తున్నాను. ఈ స్టేజ్లో మీరు ఎనర్జీ వాక్యూమ్ క్రియేట్ చేస్తున్నట్టు అవుతుంది. అది వారిని ఆకర్షించడానికి సగం పని చేస్తుంది. Common mistakes after breakup. ఇక్కడ చాలామంది చేస్తారు పెద్ద తప్పులు. బెగ్గింగ్ అండ్ ప్లీడింగ్ అంటారు. అంటే నాలో తప్పు జరిగింది, దయచేసి తిరిగిరా అని అడుక్కోవటం. గిల్ట్ ట్రిప్, నీ వల్లే నా జీవితంలోనికి చీకటి వచ్చింది అనుకోవటం. ఫేక్ హ్యాపీనెస్, సోషల్ మీడియాలో ఫ్లాష్ పాజిటివిటీ ఇలాంటి స్టేటస్లు పెడుతూ ఉండటం. ఇవన్నీ వాళ్ళని దగ్గరికి తీసుకురావు. వాళ్ళకి మీరు ఇంకా ఎమోషనలీ అన్స్టేబుల్ అనిపిస్తుంది. కాబట్టి ఎలాంటి చర్య అయినా తీసుకునే ముందు మీరు మీ శాంతిని మొదట సాధించాలి.
ఇలా ఉండడం కోసం mirror healing plus self love ప్రాక్టీస్ను ఖచ్చితంగా చేయాలి. అది ఎలా? వాళ్ళను తిరిగి ప్రేమించే ముందు మీరు మిమ్మల్ని ప్రేమించాలి. రోజు ఉదయం అద్దం ముందు నిలబడి ఇలా చెప్పండి: నేను ప్రేమకు అర్హుడిని, నేను నన్ను ఆదరిస్తున్నాను, నా ప్రేమ తిరిగి వస్తోంది. ఇది సెల్ఫ్ లవ్ ఫ్రీక్వెన్సీని యాక్టివేట్ చేస్తుంది. సైంటిఫిక్ కానీ స్పిరిచువాలిటీ కానీ ఒకే మాట. మీరు మీ ఆత్మను ప్రేమించేటప్పుడు మీ Ex కూడా మీ వైపు ఆకర్షితుడవుతాడు, ఆకర్షితురాలు అవుతుంది. అతడు లేక ఆమెకి నన్ను మర్చిపోయే ప్రయత్నం చేస్తున్నట్టుంది, చేస్తున్నట్టున్నాడు, నేను విజువలైజేషన్ చేస్తున్నా, అతను ఫీల్ అవుతాడా లేదా? దీనికి మనమిచ్చే ఆన్సర్, విజువలైజేషన్ ఎనర్జీ సైలెంట్ కమ్యూనికేషన్లా పనిచేస్తుంది. మీరు మిమ్మల్ని మార్చుకుంటున్నప్పుడు వారు భయపడటం, మిస్ అవ్వటం అనేది వాళ్ళ మనసుల్లో మొదలవుతుంది. తప్పకుండా ఫీల్ అవుతారు, కానీ శబ్దంతో కాదు, ఆ యొక్క శక్తితోనే ఫీల్ అవుతారు. దీనికోసం ఇంకొక అద్భుతమైన టెక్నిక్ అయితే ఉందండి. అదే 369 Manifestation Technique. ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రేమకి పనిచేసిన శక్తివంతమైన పద్ధతి. 3 రోజులకు మొదటి రౌండ్ ఉదయం 3 సార్లు రాయండి. మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో వారి పేరు రాసి నన్ను ప్రేమతో మళ్ళీ కలుస్తున్నారు అనే వాక్యాన్ని రాయండి. మధ్యాహ్నం అదే వాక్యం 6 సార్లు, రాత్రి అదే వాక్యం 9 సార్లు. రాసేటప్పుడు మీరు వాళ్ళతో ఉన్నట్టు, వాళ్ళ చిరునవ్వు చూస్తున్నట్టు కళ్ళు మూసుకొని భావనతో ఇమాజినేషన్ చేయండి. ఏ తప్పు చేయకూడదు, డౌట్తో రాయకూడదు. వర్క్ అవుతుందా అని ఫీల్ అయితే అది వర్క్ అవ్వదు. దీనికోసం ఇంకొక పవర్ఫుల్ టెక్నిక్ అయితే ఉంది. అదే 555 రైటింగ్ మెథడ్. ఇది డీప్ సబ్కాన్షియస్ రీప్రోగ్రామింగ్ టెక్నిక్. ఇది ఎలా చేయాలి? ఒక పాజిటివ్ వాక్యం ఎంచుకోండి. ఎగ్జాంపుల్కు, నా ప్రేమ నన్ను తిరిగి ప్రేమతో అంగీకరిస్తున్నారు. ఆ వాక్యాన్ని రోజు 55 సార్లు రాయండి. 5 రోజుల పాటు కంటిన్యూ చేయండి. ఈ వాక్యాన్ని రాసేటప్పుడు మీ చేతులు కాదు, మీ ఆత్మ అట్రాక్ట్ చేస్తున్నట్టు అనుభూతి కలగాలి. మీరే మర్చిపోయిన శక్తిని తిరిగి ఆకర్షించాలంటే పాత భావాలను ఎనర్జీ లెవెల్లో కట్ చేయాలి. దీన్నే కార్డ్ కటింగ్ మెడిటేషన్ అంటారు. కళ్ళు మూసుకోండి, మీ Ex నిద్రలో ఉన్నట్టుగా ఊహించండి. ప్రేమతో ఇలా చెప్పండి: నేను నిన్ను వదులుతున్నాను, కానీ ప్రేమతోనే.
ఇది ఓ చిన్న రివర్స్ టెక్నిక్. బియ్యం తీసుకుని 9 నిమిషాలు తన పేరు చెప్పుకుంటూ చేతిలో పట్టుకోండి. తరువాత ఆ బియ్యాన్ని గాలిలోకి వదలండి. ఇది ఎనర్జీ రిలీజ్ని ట్రిగ్గర్ చేస్తుంది. దీనిలో కొన్ని రియల్ లైఫ్ స్టోరీస్ కూడా ఉన్నాయి మేనిఫెస్టేషన్ చేసిన వాళ్ళు. అందులో నుంచి ఒక అమ్మాయి నన్ను ఇన్స్టాగ్రామ్లో డిఎం చేసింది. ఆమె పేరు కావాల్సినట్లయితే గోప్యంగా ఉంచుదాం. ఆమెకు హార్ట్ బ్రేక్ అయ్యింది. ఆమె Ex ఇంకో అమ్మాయితో బిజీ అయిపోయాడు. అయినా కూడా ఆమె రోజు సాయంత్రం 369 మెథడ్, మిర్రర్ టెక్నిక్ అంతా ప్రాక్టీస్ చేసింది. 3 వారాల తర్వాత Ex స్వయంగా మెసేజ్ చేసి let's talk అన్నాడు. ఇప్పుడు ఇద్దరూ ఒకరికొకరు బెటర్ వర్షన్లా మారిపోయారు. ట్రూ లవ్ అట్రాక్ట్ అయ్యింది. కానీ మొదట ఆమె తన్ను తానే అట్రాక్ట్ చేసుకుంది. దీనిలో విషయం ఏమిటంటే, మర్చిపోయిన వాళ్ళను పట్టుకొని కాదు, మీ జీవితం మెరుగుపరుచుకుంటే వాళ్ళు తిరిగి మీ వైపే వస్తారు. దీనికి గ్రాటిట్యూడ్ అనేది ఒక ఫైనల్ కీ లాంటిది. తన లేనిదే జీవించలేను అనడం లవ్ అనేది కాదండి, అది డిపెండెన్సీ అవుతుంది. మీరు నిజంగా అట్రాక్ట్ చేయాలంటే ఇలా చెప్పండి: thank you universe for sending my soulmate back with love. Thank you for healing my pain. Thank you for giving me strength to love myself. ఈ గ్రాటిట్యూడ్ వర్డ్స్ అనుకోండి, రాయండి, హృదయంతో చెప్పండి. చాలా పవర్ఫుల్ ఫ్రీక్వెన్సీ యూనివర్స్లోకి వెళ్తుంది. ఈ వీడియో మీకు మోటివేషన్ ఇస్తే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. కామెంట్లో మీ ప్రేమ కథ రాయండి. మీకోసం నెక్స్ట్ వీడియోలో గైడెన్స్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. లవ్ అట్రాక్ట్ చేసుకునడానికి మన జర్నీ ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. ఓకేనా? Thank you universe, thank you money, thank you so much all.